Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినం ఫిబ్రవరి నెలలో ఆఖరి పునరుద్ధాన దినంలో మనం చేరున్నాం. ఈ దినము 23వ తేదీ. జనవరి నెలలో 4 పునరుద్ధాన దినాలు, ఫిబ్రవరి నెలలో ఈ 4 పునరుద్ధాన దినాలు, ఈ దేవుని ఆరాధించే దినాలు, ఇవి పరిశుద్ధమైన దినాలు, ఈ దేవుని దినాలు ఇవి. ఈ దినము ప్రత్యేకంగా ఆయన సన్నిధికి వెళ్ళి ఆ ప్రభువును ఆరాధించడానికి, ఆ ప్రభువును గణపరచడానికి, ఆ ప్రభువును పూజించడానికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని ఏర్పాటు చేసుకొని దైవారాధనలో మనం పాల్గొనడం అనేది అది మనకెంతో ఆశీర్వాదకరం. పిల్లరా, ఈ పునరుద్ధాన ఆశీర్వాదములు అందిన ఆహారాన్ని వింటున్న ప్రతి బిడ్డకు ఆ దేవదేవుడు మెండుగా కృమ్మరించును గాక. ఈ దినం అందరము కూడా ప్రభు సన్నిధిలో కనబడదాం. దేవుని సన్నిధిలో కనబడి ఆయనను ఆరాధింతాము. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహినిలో మనము నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అనే షూలమితి తన ప్రియుని ప్రేమను గురించి ఏ విధంగా వర్ణిస్తుందో మనం ఇక్కడ గమనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రేమను గురించి తెలియజేసుకుంటూ ఉన్నాం. అది అగాపే ప్రేమ. ఈ అగాపే ప్రేమ అంటే అది దైవీక సంబంధమైన ప్రేమ, ఇది లోక సంబంధమైన ప్రేమ కాదు. సరే, ప్రేమ వృక్షము, ఆ ప్రేమ వృక్షము ఫలించని ఫలముల గురించి ఈ దినం నుండి ధ్యానం చేసుకుందాం. ఈ ప్రేమ వృక్షానికి మొట్టమొదటి ఫలం ఏమిటనగా దీర్ఘశాంతము. చదువుదామా? 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం నుండి ఈ యొక్క ప్రేమ వృక్ష ఫలముల గురించి అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు. ఫలములు అంటామా, లేక ప్రేమకు గుర్తులు అంటామా, లేక ప్రేమ కలిగి ఉండు ప్రేమలో ఉన్న సుగుణములు అంటామా, మరి ఏదైనా కానీ 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. 8వ వచనం వరకు ఈ ప్రేమ ఫలముల గురించి, ప్రేమ వృక్షము ఫలించేటి ఫలములు చాలా చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటి ఫలము దీర్ఘకాలము సహించును. ఏమండి, ప్రేమ దీర్ఘకాలము సహించును అంటాడు. అంటే దీర్ఘశాంతము. ప్రేమలో ఉండే మొట్టమొదటి ఫలం ఏంటనగా దీర్ఘశాంతము. ఏంటండి దీర్ఘశాంతము అంటే? శాంతము అంటే మనకు తెలుసు. శాంతము అనగా కోపపడకుండా దానికి వ్యతిరేకము కోపము, దీర్ఘ కోపము అంటావా, దీర్ఘశాంతము, శాంతి, అశాంతి. కొందరు చూడండి ఎప్పుడు అశాంతిగానే ఉంటారు, వారు ఎప్పుడు శాంతంగా ఉండరు. శాంతమ్మ అని పేరు గల వాళ్ళు ఉంటారు, వారి ముఖంలో శాంతమే కనిపించదు, అశాంతే ఉంటుంది. ఆందోళన, కోపం, ద్వేషం, మత్సరం. మత్సరం ఎముకల కుళ్ళట. అసలు ఒక దగ్గర కూర్చోలేరు, ఒక దగ్గర నిలబడలేరు, ఒక దగ్గర ప్రశాంతంగా మాట్లాడలేరు. ఒక విధమైన ఆందోళన జీవితాన్ని జీవించే ప్రజలు చాలామంది ఉన్నారు. కాలు ఒక చోట కుదురుగా పెట్టరు వాడా అని అంటారు పెద్దలు. వాడి మనసులో ఉండే ఆ ఆందోళన ఆ విధంగా ఆ మనిషిని చేస్తుంది. శాంతము లేని జీవితము, ప్రశాంతత లేని జీవితము వ్యర్థం ఎన్నున్నా. చాలామంది కోటీశ్వరులు, సినీ యాక్టర్సు మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది సంవత్సరానికి ఒకసారి హిమాలయాలకు వెళ్తారట. హిమాలయ పర్వతాలకు వెళ్ళి కొన్ని దినాలు మనశ్శాంతిగా ఈ ప్రజలతో సంబంధం లేకుండా దైవ ధ్యానంలో మునిగిపోయి వస్తారట. మనకు తెలుసు, వాళ్ళు అడిగితే కూడా చెప్తారు, నాకు ప్రశాంతత కావాలా, అందువల్ల నేను కొంత టయాన్ని అటు కేటాయించుకున్నాను అని. సరే, హిమాలయాల్లో ఉన్నంతకాలం ప్రశాంతంగా ఉంటావు, మళ్ళా ఇంటికి వస్తే, మళ్ళా ఇక్కడికి వస్తే, మళ్ళా నీ బిజినెస్లో, నీ యొక్క వ్యాపారాల్లో, నీ ప్రవర్తన, నీ కుటుంబము మళ్ళా సారామాములే. ఇక్కడ దీర్ఘశాంతం అంటే ఎల్లప్పుడూ శాంతంగా ఉండాలి అని అర్థం. ఎనీ టైం నీలో శాంతమే కనిపించాలి, నీలో ప్రశాంతతే కనిపించాలి, నీలో సమాధానమే కనిపించాలి. ఏ టైంలో కూడా ఆందోళన కనిపించకూడదు, అశాంతి కనిపించకూడదు. అది దీర్ఘశాంతం అంటే. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ ప్రేమ ఫలించేది మొట్టమొదటి ఫలం అది. ఏ ప్రేమ? అది దైవీక సంబంధమైన ప్రేమ, అది అగాపే ప్రేమ. ఆ ప్రేమ, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని షూలమ్మితి మనకు ఇక్కడ చెప్పే ప్రేమ, అది దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమలో మొట్టమొదటిది ఫలము దీర్ఘశాంతము కలిగి ఉండడం. దీర్ఘశాంతాన్ని ఫలించాలి. మేము క్రైస్తవులము అని చెప్పుకునే వాళ్ళు యేసు క్రీస్తు యొక్క గుణాలలో మొదటి గుణము ప్రేమ. క్రీస్తుకు కలిగిన ఆ ప్రేమను కొంతమేరకైనా క్రైస్తవ్యంలో అనుసరించాలి. క్రీస్తు కలిగిన ప్రేమ లేకుండా మేము క్రైస్తవులము అని చెప్పుకొని ఈ దినాలులో ఈ దినం వచ్చే చూడండి, కొన్ని చర్చిస్లో పోలీసు వాళ్ళు ఉండి చర్చీలు నడిపించే పరిస్థితులు మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. కొన్ని చర్చిస్లో మూడు భాగాలుగా విడిపోతారు. ఆడ ముగ్గురు పాస్టర్లు, ముగ్గురు నాయకులు, మూడు గుంపులు. ఫస్ట్, సెకండ్, థర్డ్ సర్వీసులు. ఫస్ట్ సర్వీస్కి వచ్చిన వాళ్ళు సెకండ్ సర్వీసు, థర్డ్ సర్వీసు, అది ఏ వర్గం వాళ్ళు ఆ వర్గంలో పోతూ ఉంటారు. నెల్లూరులోనే ఉన్నాయి కదా అలాంటివి సర్వీసెస్. మరి మీరు యేసుక్రీస్తు ప్రేమను గురించి ఎందుకు బోధిస్తారు? మీరు ఒక సంఘంగా ఉండి కలిసి దేవుని సేవ చేయలేని వాళ్ళు క్రీస్తు ప్రేమను గురించి ఎందుకు బోధిస్తారు? అసలు క్రైస్తవులు మనం చెప్పుకోవడానికి మనం అర్హులమా? మనలో అర్హత ఉందా? కాబట్టి అందుకే ప్రియులారా, ఈ ప్రేమ ఫలాల్లో మొట్టమొదటి ఫలము దీర్ఘశాంతము. అది నీ వల్ల కాదు. దేవుని కృప లేకుండా, పరిశుద్ధాత్మని సహాయం లేకుండా నువ్వు దీర్ఘశాంతంగా జీవించడం అనేది నీ వల్ల కాదు. ఈ రక్తమాంసములు కలిగిన శరీరము కోపము, ఉద్రేకము, ఆగ్రహము, మత్సరము ఇవన్నీ ఈ రక్తమాంసములు కలిగిన శరీరంలో ఉంటాయి. మరి శరీర కోరికలను నిర్వీర్యం చేయాలంటే అది దేవుని యొక్క పరిశుద్ధాత్మకు మాత్రమే సాధ్యము. దేవుని పరిశుద్ధాత్మకు, పరిశుద్ధాత్మ సహాయంతో మాత్రమే ఈ యొక్క శరీర కార్యాలను నిర్వీర్యం చేసి ఆత్మీయ ఫలములను మనం ఫలించవచ్చు. ప్రేమ అనే మొలకను మన హృదయంలో వేసుకొని అది వృద్ధి చెంది అది ఫలమును ఫలించాలి. ఆ మొట్టమొదటి ఫలమే దీర్ఘశాంతము. హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు, ప్రతి బోధకుడు, ప్రతి సంఘము ప్రతి విశ్వాసి ఈ ప్రేమ ఫలములు ఫలించుతూ మొట్టమొదటి ఫలము దీర్ఘశాంతము కలిగి మనము జీవించుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. పిల్లరా, ఈ దినం ప్రభు సన్నిధికి వెళ్ళండి, దేవుని ఆరాధించండి, పరలోక దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ దినము మేమందరము కూడా మీ యొక్క పాద సన్నిధిలో యేసయ్యా మీ యొక్క పరిశుద్ధ దేవాలయంలో నీ ముఖ దర్శనం చేసే కృప మా అందరికీ దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.